mega మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. 'రేయ్' సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయి 'పిల్లా నువ్వు లేని జీవితం' మూవీతో ఫేమ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత Tej I love you, Thikka, Subrahmanyam for sale, Chitralahari, Jawan, Supreme వంటి చిత్రాలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. ఈ క్రమంలోనే ఆయనకు యాక్సిడెంట్ కావడంతో కొద్దికాలం పాటు సినిమాలు దూరం అయ్యాడు. మళ్లీ గత ఏడాది 'బ్రో' చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చాడు. 'విరూపాక్ష' మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ప్రజెంట్ ఆయన ఎస్డిటి ఒకటి ఎనిమిది సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇదిలా ఉంటే నేటితో సాయి ధరమ్ తేజ్ ఇండస్ట్రీకి వచ్చి పద్దెనిమిది ఏళ్లు పూర్తి అయింది. ఈ విషయాన్ని తెలుపుతూ ట్విట్టర్ ద్వారా ఆయన ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశాడు. రెజీనాతో చేసిన 'పిల్లా నువ్వు లేని జీవితం' మూవీ సీన్ షేర్ చేస్తూ జర్నీ ప్రారంభం అయింది. అందరికీ ధన్యవాదాలు. గీతా ఆర్ట్స్ నా డైరెక్టర్ అస్రవికుమారచౌదరీ, దశరథ శివేంద్ర, గౌతమరాజు, జగపతి బాబు, నా పాప రెజీనా కసాండ్రా, నా ప్రియమైన సోదరుడు కట్ చేసిన మొట్టమొదటి ప్రోమో చూడనిది అని రాసుకొచ్చాడు. ప్రజెంట్ సాయి ధరమ్ తేజ్ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుండగా అది చూసిన వారంతా పెళ్లి గురించే అనుకుంటున్నారు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి సాయి ధరమ్ తేజ్ టాలీవుడ్ యంగ్ బ్యూటీ మెహరిన్ను పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. వీరిద్దరూ కొద్ది కాలంగా ప్రేమించుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదని తెలుస్తోంది.